ప్రజాదరణను చూసి భయపడే చంద్రబాబు నాయుడు గారు అవమానకరంగా బీజేపీతో పొత్తు కుదుర్చుకున్నాడు. బీజేపీతో పొత్తు కుదిరాక ఎన్నికల కమిషన్ అడ్డు పెట్టుకొని రాష్ట్రంలో ఏ విధంగా అయినా ఎన్ని అడ్డదారులు తొక్కైనా సరే గెలవాలనేటువంటి ఒక పథకం ప్రకారమే చంద్రబాబు కూటమంతా కూడా పనిచేస్తూ వచ్చింది. దాంట్లో భాగంగానే రాష్ట్ర వ్యాప్తంగా జరిగినటువంటి ఈ దాడులు, ఈ అల్లర్లు కూడా అనేటువంటిది అందరికి కూడా అర్థమవుతోంది. ఇప్పుడు ఎన్నికల కమిషన్ చేతులు కాలేక ఆకులు పట్టుకున్నట్టు ఇప్పుడు అధికారులపైన చర్యలు తీసుకుంది. వాస్తవానికి ఎన్నికలు ఇంకా వారం రోజులు ఉన్నట్టుగా డిఐజీని ఇక్కడ చాలా అవమానకరమైన రీతిలో బదిలీ చేసింది ఎన్నికల కమిషన్. పురంధరేశ్వరి లేకపోతే చంద్రబాబు నాయుడు గారు, బీజేపీ గారు చెప్పితే చాలు బదిలీలు చేశారు, ఎస్పీని చేశారు, డిఐజీని అయితే లాస్ట్లో కూడా చేశారను. ఇప్పుడు కొత్తగా వచ్చినటువంటి అధికారులు కూడా బీజేపీ వాళ్ళు, చంద్రబాబు కూటమి చెప్పినటువంటి వాళ్ళనే అధికారులుగా కూడా ఎవరిని నియమించాలనేటువంటి కూడా వాళ్ళ లిస్టులు రాసి పంపించినారు. ఈరోజు ఎన్నికల కమిషన్ బాధ్యత వహించాలి ఈ ఘటనలకు అన్నింటికీ కూడా. ఉన్నట్టుండి అత్యంత సమస్యాత్మకమైనటువంటి నియోజకవర్గాల్లో, సమస్యాత్మకమైనటువంటి జిల్లాలలో ఏమాత్రం అవగాహన లేకుండా ఆ ప్రాంతాలపైన ఏమాత్రం పట్టు లేనటువంటి అధికారులను ఉన్నదున్నట్టుగా నియమించిన ఫలితం కూడా ఈరోజు ఈ దాడులన్నింటికీ కూడా కారణం. అసలు పోలీసులే హింసను ప్రేరేపించేటువంటి పద్ధతుల్లో పనిచేసినారు. వారు పెద్దారెడ్డి ఇంటిపైన జరిగినటువంటి దాడిని బాగా గమనిస్తే కూడా పోలీసులు కూడా దీంట్లో హింసను ప్రేరేపించేటట్టుగా వ్యవహరించినారు. అసలు పోలీసులు తామే వెళ్ళి ఒక ఎమ్మెల్యే ఇంటిపైన దాడి చేసి విధ్వంసం సృష్టించి అరాచకం చేయడం అనేటువంటిది అత్యంత అభ్యంతరకరమైనటువంటిది. వీటన్నిటిపైన కూడా లోతైనటువంటి విచారణ చేయాలని సందర్భంగా కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఎన్నికల్లో ప్రజాదరణ లేక ఇట్లాంటి ఆఫీసర్స్ పైన, లేకపోతే కొన్ని చోట్ల ఉరవకొండ నియోజకవర్గంలో అయితే కేశవ్ సొంత పంచాయతీలో మర్డర్ కేసులో ఉన్నటువంటి వాళ్ళని ఏజెంట్లుగా పెట్టినాడు. మేము అక్కడ పకడ్బందీగా సైక్లింగ్ని, దొంగ ఓట్లు వేయడాన్ని, వీటన్నిటిని నిరోధించడానికి మేము సిద్ధమైన వెంటనే గత ఎన్నికల్లో జెండా కట్టినందుకు వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తల హత్య చేసినటువంటి నిందితుల్ని ఏజెంట్లుగా పెట్టుకున్నారు. మర్డర్ కేసుల్లో ఉన్న వాళ్ళు తప్ప ఏజెంట్గా కేశవ్కు లేరా? ఇవన్నీ కూడా ఒక భయోత్పాతాన్ని సృష్టించడానికి, ఓటర్లు నిర్భయంగా నిష్పక్షపాతంగా ఓటు వేయకుండా ఉండడానికి రాష్ట్ర వ్యాప్తంగా ఇట్లాంటి కుట్రలు చేశాడు. వీటన్నిటిపైన కూడా కఠిన చర్యలు తీసుకోవాల్సిందిగా, అదేవిధంగా ఈసీ ఇప్పుడు తీసుకున్నప్పటికీ కూడా అది బాధ్యతల నుంచి తప్పించుకోలేదనేటువంటిది నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
మరింత విశ్వాసం పెంచుకున్నాడు, అలాగే మరింత విశ్వాసంతో ముందుకెళ్తున్నాడు అనేది ఈరోజు మనకందరికీ తెలిసిన విషయమే. ఇది చంద్రబాబు నాయుడు గారు కూటమి వాళ్ళు జీర్ణించుకోలేక ఈరోజు రాష్ట్రంలో ఎక్కడ చూసినా అలజడులు సృష్టించి
ఓటమి భయంతో ఓటమి
గొడవలు, అలాగే ఓటమి భయము ఎదురవుతుందేమో అని చెప్పేసి వారు భయపడి ముందుగానే ఈ అల్లర్లకు పూనుకున్నారని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు జనసేన, బీజేపీ, తెలుగుదేశం ఈ మూడు పార్టీలు మేము కలిసి జగన్మోహన్ రెడ్డి గారిని అధికారం లేకుండా చేస్తామని చెప్పేసి హితవు పలికారు. కానీ రాష్ట్రంలో ఉండే ప్రజలంతా కూడా ఈరోజు ఇచ్చిన ప్రతి హామీని జగన్మోహన్ రెడ్డి గారు నెరవేర్చి ప్రజల పక్షాన ఈరోజు నిలబడ్డాడని చెప్పేసి తెలియజేస్తూ ఉన్నాను. అలాగే విద్య, వైద్యం, వ్యవసాయం, పారిశ్రామిక రంగాల్లో విప్లవాత్మక సంస్కరణలు తీసుకొచ్చి ఈరోజు రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నిలిపారు. రేపొద్దున మాకు అధికారం దక్కదేమో, అధికారం రాదేమో అనే అపోహలో ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. అధికార దాహం కోసము ఏ చర్యకైనా పాల్పడతాడని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను. అధికారం ఎవరి సొత్తు కాదు, ఒకరి సొత్తు కాదు. రాష్ట్ర ప్రజలు ఎవరిని నిర్ణయిస్తే వారే అధికారంలోకి వస్తారని చెప్పేసి ఈ విషయం గమనించుకోవాలని చెప్పేసి తెలియజేస్తూ ఉన్నాను. రాష్ట్ర ప్రజలు ఏ మేరకు నిర్ణయించారు, రాష్ట్ర ప్రజలు ఎవరిని ఎన్నుకోబోతున్నారు, రాష్ట్ర ప్రజలకు మంచి జరిగిందా లేదా అనే విషయం మీద ఆలోచన చేయాలని చెప్పేసి తెలియజేస్తూ ఉన్నాను. అలాగే మొన్న ఎలక్షన్ అయిపోయిన మరుసటి రోజు తాడిపత్రిలో జరిగిన సంఘటన కూడా ఇందుకు ఉదాహరణ అని చెప్పేసి తెలియజేస్తూ ఉన్నాను. అలాగే పెద్దారెడ్డి ఇంటి మీద ఎమ్మె తాడిపత్రి ఎమ్మెల్యే పెద్దారెడ్డి గారి ఇంటి మీద కూడా రాళ్ళు విసరడము పిరికిబంద చర్య అని చెప్పేసి అనుకుంటున్నాను.
ఖండిస్తుంది.
ఇలా ఓటమి భయంతో అధికారంలో ఉన్న పార్టీ మీద ఇలా దాడులు చేయడం ఎంతవరకు సమంజసం అని చెప్పేసి అడుగుతూ ఉన్నాను. ఇటువంటి చర్యలు కూడా పోలీసు వారు ఎందుకు ఆపలేకపోయారని చెప్పేసి అడుగుతున్నాను. పోలీసు వారు కూడా సమన్వయం పాటించి ఇరు పార్టీలను కూడా ఇరు పార్టీలను కూడా సమన్వయం చేసుకొని ఎక్కడా కూడా గొడవలు అలజడులు సృష్టించకుండా ఎలక్షన్ ఖచ్చితంగా జరపాలని చెప్పేసి కూడా ఎలక్షన్ కమిషన్ వారు చెప్పారు. అయినా కూడా కొంతమేరకు ఈ పోలీసు వ్యవస్థ కూడా ఈ దాడులకు సహకరించిందని చెప్పేసి తెలియజేస్తూ ఉన్నాము. ఖచ్చితంగా వారిపై కూడా కఠిన చర్యలు తీసుకొని అలాగే ఖచ్చితంగా న్యాయం చేస్తారని చెప్పేసి ఈ సందర్భంగా మీకు అందరికీ తెలియజేస్తూ ఉన్నాం.
కూర్చో, పర్వాలేదు, కూర్చో గురు. ఏమన్నా మాట్లాడరాక లేదక్క, మీరు లేదక్క, కూర్చో, పర్వాలేదు, కూర్చో. ఏం కాదు.